మేషరాశి వారికి ఈ షష్ఠ గ్రహ కూటమి 12వ రాశిలో మీనరాశిలో జరుగుతోంది. ఈ కారణం చేత వీరికి కాస్త ఖర్చులు అధికమయ్యే ఆలోచనలు కనిపిస్తుంది. అనగా ఖర్చులు ఎక్కువ పెట్టే సూచన కనిపిస్తుంది. ఖర్చు అంటే కేవలం ధనాన్ని ఖర్చు చేయడం మాత్రమేనా కాదు, వీరి ఆలోచనలు కావచ్చు, వీరి శక్తి కావచ్చు, ప్రతిభ కావచ్చు, సమయం కావచ్చు, అమూల్యమైనటువంటి ఇవన్నీ కూడా వృధా కావడానికి అవకాశం కనిపిస్తుంది. శని భగవానుడు వచ్చాడు కనుక మేషరాశి వారికి 12వ ఇంట్లో ఏలినాటి శని ప్రారంభమైంది కనుక భయపడాల్సిన పని లేదు. పని భారము, శ్రమ అధికమవుతుంది. తద్వారా కొద్ది శారీరకమైనటువంటి చిన్న చిన్న అనారోగ్యాలు రావడానికి అవకాశం ఉంటుంది. నడుము నొప్పులు, కాలు నొప్పులు, మెడ నొప్పులు లాంటివి, లేకపోతే జీర్ణ సంబంధమైనటువంటి ఇబ్బందులు, శరీరంలో ఒక రకమైనటువంటి బద్ధక స్వభావం పెరగడము, ఇలాంటి లక్షణాలు ఈ మేషరాశి వారికి కొద్దిగా కనిపిస్తాయి. నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఉద్యోగాల్లో పని భారం పెరుగుతుంది, లేక ఉన్న ఉద్యోగంలో పని అధికమవుతుంది, పని ఒత్తిడి ఉంటుంది. దానికి తగిన ఫలితాన్ని కూడా వీరు పొందగలుగుతారు. కనుక మేషరాశి వారు కష్టానికి తగినటువంటి ఫలితాన్ని అందుకోగలుగుతారు. నూతన అవకాశాలు, పని పెరిగే సూచనలు కనిపిస్తుంది. ఏలినాటి శని ప్రభావం వల్ల కొద్దిగా శారీరక శ్రమ, అలసట, శారీరక పీడ రావడానికి అవకాశం ఉంది. కనుక వీరు ఏమైనా అవకాశం ఉంటే శనీశ్వర దర్శనం చేసుకోండి, లేకపోతే శివ పూజలు శనివారం రోజు నిర్వర్తించండి.